శ్రీమాత్రే ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి గ్రహ సంబంధించినటువంటి విషయాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి జూన్ రెండవ తేదీ వరకు కుజుని యొక్క సంచారం ప్రత్యేకంగా కుజుడు ఫిబ్రవరి ఆరు నుంచి దాదాపుగా నలభై రోజులు అంటే మార్చి పదహారో తేదీ వరకు ఉచ్చస్థితిలో ఉంటాడు అయితే ఇక్కడ ఏమిటంటే రవితో కలిసి ఉంటున్నాడు ఇక్కడ దాని తర్వాత కుంభరాశిలోకి ప్రవేశించి మరొక నలభై రోజులు దాని తర్వాత మేనంలోకి ప్రవేశించి ఒక నలభై రోజుల చిల్లర ఇలా మొత్తం మీద జూన్ రెండవ తేదీ వరకు ఒక నలభై రోజులు మకరంలో ఉచ్చస్థితిలోని మరొక నలభై రోజుల చిల్లర కుంభంలోని మరొక నలభై రోజులు చిల్లర దాదాపుగా మేనల్లో అంటే ఎందుకంటే అన్ని రాసులు తిరుగుతుంటాడు కదా ఎందుకు మీరు ప్రత్యేకంగా కుమ్మంలో మీనల్లో దాని గురించి ప్రత్యేకంగా చెప్తున్నారు అంటే ఎప్పుడైనా ఏదైనా ఒక గ్రహం తను ఉన్న స్థితి నుంచి తనున్న రాశి నుంచి ఏ రాసుల్లోకి ఎంటర్ అవుతూ ఏ గ్రహాలతో కలుస్తున్నప్పుడు ఎటువంటి పరిస్థితులు వస్తుంటాయి అది జన్మ జాతక చక్రరీత్యా ఆ యొక్క లగ్నము లేదా రాసుల వారికి ఎటువంటివి వస్తాయి అదేవిధంగా గోచారంలో గ్రహాల యొక్క స్థితి ఎప్పుడైనా విరుద్ధమైనటువంటి రెండు గ్రహాలు కలుస్తున్నప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటిది మనకి మైధుని జ్యోతిష్యము అనేటువంటి దాంట్లో చెప్పబడింది కాబట్టి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ రెండు రెండు గ్రహాలు ఈ విరుద్ధమైనటువంటి ఎనర్జీస్ ఎప్పుడైతే కలుస్తాయో ఇవి భౌగోళికంగా ఎటువంటి పరిస్థితులను తెచ్చి పెడతాయనేటువంటిది కూడా ఆఖరిలో చెప్తాను అయితే ముందుగా ఈ ద్వాదశ లగ్నాల వారు లేదా రాసుల వారికి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ పరిహార మార్గం చేసుకోవాలి ఏ విషయాల పట్ల మంచి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారి గనక చూసుకున్నట్లయితే ఈ కుజ ప్రభావం ఏదైతే ఉందో ఈ యొక్క దాదాపుగా నూట ఇరవై ఐదు రోజుల పాటు ఉండేటువంటి కుజ ప్రభావంలో నలభై నలభై రోజులుగా తీసుకుంటే మొదటి నలభై రోజులు అనగా మనకి ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి మార్చి పదహారవ తేదీ వరకు కలిగేటువంటి ఈ నలభై రోజుల్లో మొట్టమొదటిగా ఫిబ్రవరి మాసంలో మొదటి పది రోజులు ఈ రెండు రా గ్రహాలు కలిసి ఉంటాయి ఈ రెండు గ్రహాలు ఎప్పుడైతే కలిసి ఉన్నాయో ప్రత్యేకంగా ఇదేమిటి అంటే ఇక్కడ ఏదైనా ఒక భూ సంబంధించినటువంటి విషయంలో లాభాన్ని లబ్ధిని ఇస్తూ ఉంటుంది ఇక్కడ నాలుగో స్థానంలో రెండు గ్రహాలు పాపగ్రహాలు కాకపోతే అది మాతృస్థానము కాబట్టి రెండు అగ్నితత్వ గ్రహాలు కలిసి ఉన్నందుకు కొంచెం తల్లిగారి ఆరోగ్య సంబంధించిన విషయంలోని తల్లిగారికి ఏదైనా కాస్త బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నట్లయితే ఆ యొక్క విషయాలలోని తులవారు కాస్త జాగ్రత్త వహించాలి ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహాల యొక్క సంబంధం ఎప్పుడైతే ఇక్కడ ఉందో దీని ప్రభావం ప్రత్యేకంగా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి తులారాశి వారికి రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి వ్యవసాయం చేసుకునేటువంటి వారికి ఇదొక గొప్ప యోగంగా ఇస్తూ ఉంది అలాగే ఈ నలభై రోజులు దాటిన తర్వాత అంటే మార్చ్ పదహారవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు కుమ్మల్లో సంచరిస్తుంటాడు మీకు పంచమ స్థానం అవుతుంది కాబట్టి ఈ సమయంలో రాజకీయ నిర్ణయాలు ఫ్రెండ్స్తోని అదేవిధంగా తీసుకునేటువంటి మీ పర్సనల్గా ఏదైనా తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోవడము ఇటువంటి వాటి మీద దీని ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ యొక్క అంశాల్లో లవ్ మ్యాటర్స్ విషయాల్లోని కొంత జాగ్రత్త వహించాలి అంటే ఇష్టపడిన వారిని వివాహం చేసుకుందామని ప్రపోజ్ చేసేటువంటి అంశంలో కొంత ఘర్షణ వాతావరణం ఇస్తూ ఉంటుంది అలాగే ఏప్రిల్ ఇరవై తేదీ నుంచి దాదాపుగా జూన్ రెండవ తేదీ వరకు మేనరాశిలో సంచరిస్తుంటాడు ఈ యొక్క కుజుడు కావున ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో అంటే ఇరవై నాలుగో తేదీకి ఎంటర్ అయినా ఇరవై ఎనిమిది నుంచి దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది అయితే ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఏమిటంటే ఇక్కడ సక్సెస్ రేట్ అని ఇస్తాడు అంటే కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ అవ్వడము కొన్ని కాంపిటీషన్గా కొన్ని చూడండి మనం ఒక్కోసారి ఏదైనా ఒక కనిపెడతాం దాని ఒక కాంపిటీషన్గా తీసుకొని తద్వారా మీకు లబ్ధి కలగడం లాంటివి ఇస్తాడు అయితే ఓవరాల్గా ఈ కుజుడు ఉన్న స్థితి కానీ గురువు ఉన్న స్థితి ఎందుకంటే కుజరాసులో గురువు ఉన్నాడు ఇక్కడ అంటే తులారాశి నుంచి ఆరో ఆధిపత్య సంబంధించినటువంటి ఎనర్జీస్తో కుజుడు ఉన్నాడు కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయంలో అంటే కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యే వారికి కొత్త ఉద్యోగం వెతుక్కునేటువంటి వారికి ఉద్యోగంలో ఇంప్రూవ్మెంట్స్కు మాత్రం కుజుడు ఇక్కడ చాలా చక్కటి ఫలితాలు ఇస్తున్నాడు ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే నవగ్రహాలలో ముఖ్యంగా కుజ శని రవి మరియు రాహు ఈ నాలుగు గ్రహాల దగ్గర నేతితో కానీ నూనెతో కానీ దీపం వెలిగించండి మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోవులకి పిడికిన బెల్లము మరియు క్యారెట్లు తినిపించండి కొన్ని ఒక రెండో మూడో చక్కగా చిన్నగా తురిమి తినిపించండి పితృదేవతలకి స్వయం పాకం ఇవ్వండి అన్ని విధాలా బాగుంటుంది మరి ఈ కుజా రాహు లేదా కుజా శని కుజుడు ఎగ్జాల్టెడ్ ఈ పొజిషన్స్ వల్ల భౌగోళికంగా కలిగేటువంటి ఫలితాలు ఏమిటి కుజుడు కనుక ముఖ్యంగా మనకి ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి ఎప్పుడైతే రాజులకి కారకుడైన రవితో కనెక్ట్ అయ్యాడో దీంతోపాటు సంక్రాంతి పురుషుడు అంటారు మనం మనం సంక్రాంతికి చెప్పుకున్నాం ఆ సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణాల్లో కూడా ఏం కనబడింది మనకు అక్కడ రాజుల మధ్యన యుద్ధము రాజుల మధ్యన యుద్ధ వాతావరణము అదేవిధంగా కొన్ని చూడని మనం చూస్తూ ఉంటాం కొన్ని గొడవలు జరుగుతున్నాయండి లోకంలో కొన్ని అల్లర్లు జరుగుతున్నాయి అంటే ఏమిటి ఎవరికి కారకుడు కుజుడు దేనికి కారకుడు అల్లర్లకి గొడవలకి అదేవిధంగా ఇట్లాంటి వాటికి కారకుడు కాబట్టి ఈ అల్లర్లు గొడవలు జరగడానికి జూన్ రెండవ తేదీ వరకు ఈ కుజడి యొక్క ప్రయాణం ఏదైతే ఉందో మకరం నుంచి ముఖ్యంగా మకరంలో ఎంటర్ అయినప్పుడు ఏంటి ఫిబ్రవరి ఆరు నుంచి కొంచెం మొన్న మనకి భూకంపం వచ్చింది మరలా ఇంకోసారి భూకంపం రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి బికాజ్ ఆఫ్ భూతత్వ రాసుల్లో రెండు ఫైరీ ప్లానెట్స్ జరిగినప్పుడు భూకంపాలు అగ్ని ప్రమాదం సంబంధించిన అంటే ఏంటి ఎక్కడైనా కొంచెం మనం ఎక్కువగా క్రౌడ్ ఉంది అక్కడ ఏదైనా అగ్ని ప్రమాదానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు మనకి జ్యోతిష్ శాస్త్రంలో ముండే ముండెన్యాస్ట్రాలజీలు ఇవన్నీ ఎందుకు చెప్తారంటే ఈ యొక్క కండిషన్ ఈ గ్రహాల యొక్క స్థితిలా ఉంది కాబట్టి ఆ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది గ్రహాలు ఏవైతే రెండు గ్రహాలు కలుస్తాయో ఆ ఎనర్జీ ఎక్కువగా ఫామ్ అవుతుంది యూనివర్స్లో ఎక్కువగా ఫామ్ అయినప్పుడు ఆ ఎనర్జీతో జాగ్రత్తగా ఉండాలి ఆ ఎనర్జీ మంచి చేస్తుంది ఇబ్బంది ఉంటుంది కాబట్టి పర్టికులర్గా ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి నలభై రోజుల పాటు అంటే మార్చి పదహారవ తేదీ వరకు భూమికి సంబంధించిన విషయంలోని రాజులకు సంబంధించిన విషయంలోని కొంచెం అంటే ఈ భూకంపాలు కావచ్చు రాజులకు సంబంధించిన విషయం అంటే గొడవలు కావచ్చు యుద్ధ సంబంధంగా ఆలోచనలు కలగడం కావచ్చు ఇవి ఎక్కువగా ఇస్తూ ఉంటుంది ప్రత్యేకంగా దానికంటే ముందు ఇచ్చినా సరే మనం ఆశ్చర్యపోవాల్సిన లేదు ఎందుకంటే దాన్ని గ్రహాలు ధనసు రాశిలో ఒక పదిహేను డిగ్రీలు ఎంటర్ అయిపోయిన తర్వాత వెంటనే దానికి రిజల్ట్ ఇవ్వడం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అది అదేవిధంగా మరి ఈ కుంభరాశిలో కూడా శని ప్ర కుజుడు ప్రవేశిస్తున్నాడు శని దగ్గరికి ఇక్కడ కూడా ఏంటంటే శని కుజులు ఇద్దరు కూడా విరుద్ధమైనటువంటి గ్రహ సంబంధం కాబట్టి కొద్దిగా ఈ నిగూఢంగా కొన్ని కొన్ని మనకు చూడండి మనం ఒక్కోసారి వింటూ ఉంటాం ఏమంటే నిగూఢంగా సంథింగ్ వాళ్ళు ఒక ప్లాన్ చేశారు అక్కడేదో బయట ద బయటకు సంబంధించిన కొన్ని కొన్ని దేశాల వాళ్ళు ఇట్లా ప్లాన్ చేసి నిగూఢంగా కొన్ని బ్లాస్టులు చేశారు మనకు చూడండి జల సంబంధించినటువంటి వాటిల్లో బ్లాస్టులు చేస్తూ ఉంటారు చూసారా లేకపోతే ప్రకృతి వైపరీత్యంగా కూడా కొన్ని జల సంబంధమైన ప్రదేశాల్లో కూడా కొన్ని బ్లాస్టులు అవ్వడం లాంటివి చూస్తూ ఉంటాం అది మనకి లావాలు సముద్ర గర్భంలో లావాలు పొంగడం కావచ్చు సముద్ర గర్భంలో జరిగేటువంటి కొన్ని ఎందుకంటే ఇక్కడ కుంభం అనేటువంటిది ఏమిటంటే కుండ లోతైనటువంటి విషయాలు జల సంబంధించినటువంటి విషయాలను చెప్తూ ఉంటుంది అక్కడ కుజుడు ప్రవేశం అవడం వల్ల ఇటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి అలాగే మీనరాశి మీనరాశిలో ఎప్పుడైతే రాహు కూడా సంచరిస్తుంటాడో అక్కడ బుధుడు ఉన్నాడు బుధుడు రాహుతో పాటు కుజుడు ఎప్పుడైతే నీచ స్థానంలో ఉండేటువంటి బుధుడుతో కుజుడు సంబంధం కలిగిందో కమ్యూనికేషన్ రిలేటెడ్ సంబంధించిన వాటి మీద కూడా దాని ప్రభావం ఉంటుంది బుధుడు కమ్యూనికేషన్స్ కార్గుడు నీచబడినటువంటి కుజుడితో సంబంధం కలిగింది రాహుతో సంబంధం కలిగింది అప్పుడేమవుతుంది కమ్యూనికేషన్ రంగాల మీద వాటి మీద దాని ప్రభావం చూపిస్తుంది ముఖ్యంగా నలభై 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 రోజులు చెప్పుకుంటున్నాం కదా ఆఖరి నలభై రోజులు ఈ యొక్క ప్రభావం అనేటువంటిది పడుతుంది ఆ యొక్క ప్రభావం రెండో జూన్ వరకు ఉంటుంది కాబట్టి ఏమిటి మీరు అందరూ కూడా ఈ కమ్యూనికేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని ఎక్కడికైనా క్రౌడ్ ఎక్కువగా వెళ్ళేటువంటి ప్రదేశాల్లోని అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు చూడండి మనకి చిన్న చిన్న విషయాల వల్ల మనకి ఆరోగ్య సంబంధించిన విషయంలో మనకు మొన్న కరోనా లాంటిది ఎట్లాంటిదో అలాంటిది ఏదైనా చిన్న చిన్న వైరస్ల వల్ల ఇబ్బంది రావడం ఇట్లాంటి వాటికి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఈ కుజరాహువుల యొక్క ప్రభావం కానీ కుజసినులు ముఖ్యంగా ఏంటంటే అల్లర్లవ్వడానికి గొడవలు అవ్వడానికి రాజకీయ నాయకుల మధ్యన గొడవలకి రాజకీయ పరంగా జరిగేటువంటి ఎలక్షన్స్లో అనేకమైనటువంటి డ్రాస్టిక్ చేంజెస్కి కొన్ని యుద్ధ సంబంధించిన విషయాలకి ఇట్లాంటి వాటికి దీని ప్రభావం చూపిస్తుంది కాబట్టి అందరూ కూడా ఎందుకంటే బయట వాతావరణం ఎలా ఉన్నా కూడా మనం సేఫ్గా ఉండాలి కాబట్టి మీరందరికీ నేను చెప్పేది ఒకటే చండీ పారాయణం రోజు చేయండి చండీ రోజు వినండి చక్కగా చండీకి సంబంధించినటువంటి మనకి ఇంట్లో ప్లే చేయండి అలా ప్లే చేస్తూ మీ పనులు మీరు చేసుకోండి ఆటోమేటిక్గా ఆ ఇంట్లో ఆ తరంగాలు ఎప్పుడైతే మన చుట్టూ తిరుగుతూ ఉంటాయో ఇంట్లో ఒక్కరికి కూడా ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది ఒకటి రెండవది అమావాస్యలు వచ్చినప్పుడు పెద్దలకి తప్పకుండా మీరు బియ్యము కూరగాయలు స్వయం పాకము అంటారు దానివ్వండి వీలైనంత మటుకు గోశాలకు వెళ్ళి గోవులకి క్యారెట్లు బెల్లం లాంటివి తినిపించండి ఇవి కనుక చేస్తే ఏమవుతుందంటే బయట జరిగేటువంటి ఏవైతే ఈ గ్రహస్థితి వల్ల జరిగేటువంటి ప్రభావం ఏదైతే ఉందో అది తగ్గుతుంది ఎందుకంటే ప్రతి మనిషి చేసేటువంటి ధార్మికమైనటువంటి పని వల్ల రెండవది మీకు మీ జన్మజాతకంలో ఉన్నటువంటి దోషం ఏదైతే ఉందో అవి యోగంగా మారుతుంది కాబట్టి ఇవి చేసి మీరు దేశానికి మరియు మీకు కూడా శుభాన్ని కలిగింపజేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమ